భారతీయ వంటకాల్లో కరివేపాకు వినియోగం అధికంగా ఉంటుంది. చాలామంది దీనిని కేవలం రుచి కోసమే వంటలో వేస్తారని అనుకుంటారు. కానీ కరివేపాకు వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. కమ్మని రుచి, చక్కని సువాసన కరివేపాకు సొంతం. మన పూర్వీకులు ఇప్పటివరకు ఆరోగ్యంగా ఉన్నారంటే అందుకు కరివేపాకు ఓ కారణమే. అందుకే కరివేపాకు ప్రాముఖ్యతను గుర్తించిన ఖమ్మం జిల్లా పల్లిపాడు గ్రామానికి చెందిన శరణు సత్యం వైరాలోని రిజర్వాయర్ సమీపంలో సుమారు పది ఎకరాల్లో కరివేపాకు సాగు చేస్తున్నారు. పేరు శరణు సత్యమైనా ఇక్కడి వారంతా కరివేపాకు సత్యం అని పిలుస్తారు. ఉదయం మొదలుకొని రాత్రి వరకు పొలంలోనే తన రోజును గడుపుతారు. అలా మూడు వందల అరవై ఐదు రోజులు కరివేపాకు సాగులోనే ఉంటారు. పంటను ఎప్పటికప్పుడు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు.
నూట పది రోజులకి మళ్ళీ ఆకు పెరుగుద్ది. ఆ నూట పది రోజుల తర్వాత ఆకు కోసిన తర్వాత మళ్ళీ కలుపు మందు కొడితే మూట మొత్తం మళ్ళీ ఇగురు వచ్చిద్దండి. ఇగురు వచ్చి మళ్ళీ మనం డిఏపి కట్ట, యూరియా కట్ట రెండు కలిపి చల్లుకుంటే దిగుబడి మంచిగా వస్తుందండి. ఈ పురుగు కానీ దోమ కానీ ఇంక ఇతరమైన ఏదన్నా పురుగు లాంటివి వచ్చినా కానీ ఈ పురుగు మందు కొట్టుకుంటే మొత్తం ఇగురు వచ్చి ఆ పురుగు అంతా పోయి ఇగురు మంచి లేకటి ఇగురు వచ్చి మంచిగా మనం దిగుబడి వస్తుందండి. ఎకరానికి ఎట్ట లేదన్నా కానీ సింపుల్గా లెక్కేసుకున్న ఇరవై టన్నులు దిగుబడి వస్తుందండి. మనం మనం పండించుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం కలుపు గడ్డి లేకుండా ఉంటే దిగుబడి వస్తుంది. ఇంపార్ట్మెంట్ అది మనకు కావాల్సింది. మనం దిగుబడి కావాలి అని అనుకుంటే కలుపు ఇందులో గడ్డి మొక్కుంటే రాదు, దిగుబడి రాదు. కానీ గడ్డి లేకుండా మనం చేసుకొని మంచి పురుగు మందు కొట్టుకొని మంచి సాగు చేసుకుంటే మాత్రానికి మనకు ఎటువంటి లోటుపాటు ఉండదు. పంటల్లో అన్నిటి మీద ఇది మంచి నెంబర్ వన్ పంట అండి. ఇది కరివేపాకు తోట మంచిది. ఇది ఎవరైనా ఒక ఎకరం రెండు ఎకరాలు వేసుకోవచ్చు, మంచిగా పండించుకోవచ్చు.
ఒక్కసారి మొక్క నాటితే దీర్ఘకాలం వరకు మళ్లీ నాటే అవసరం లేదంటున్నారు ఈ సాగుదారు. మార్కెట్లో కరివేపాకు టన్ను ధర పదివేల నుంచి ఇరవై వేల వరకు పలుకుతోందని రైతు తెలిపారు. వైరా నుంచి రాజమండ్రి, వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ తదితర ప్రాంతాలకు కరివేపాకును ఎగుమతి చేస్తూ చక్కటి ఆదాయం పొందుతున్నారు.
ఇంతకుముందు ఏరే పంటలు ఏ వేసినా కూడా లాభసాటిగా ఉండేది కాదు. ఈ కరివేపాకు వేసినాకైతే పర్వాలేదు. ఒకసారి నష్టం లాభాలు ఉంటాయి కానీ పర్వాలేదు, నష్టం అయితే రావట్లేదు. ఖమ్మం, వరంగల్, హైదరాబాదు ఎక్కడ దీన్ని అమ్మే కస్టమర్స్ ఎవరు వచ్చినా వాళ్ళకి సప్లై చేస్తాం. రోజు ఇక్కడైతే ఖమ్మం అయితే రోజు నాలుగు క్వింటాలు, మూడు వందల అరవై రోజులు వర్క్ ఉంటుంది చేను పని, వ్యవసాయం పని.
ఏడాదిలో మూడు సార్లు కోత కొయ్యొచ్చు. తక్కువ పెట్టుబడితో అధిక లాభం దక్కుతుంది. అయితే మార్కెటింగ్ విషయంలో మాత్రం రైతు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలంటున్నారు. గత ముప్పై ఏళ్లుగా కరివేపాకును సాగు చేస్తున్న ఈ సాగుదారు గతంలో మార్కెటింగ్ మెళకువలు తెలియక ఇబ్బందులు పడ్డారు. కానీ ఇప్పుడు పక్కా ప్రణాళికతో పంటల్ని వివిధ ప్రాంతాలకు ఎగుమతి చేస్తున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో డిమాండ్ ఉన్న పంట కరివేపాకుని మార్కెట్ చేసుకునే సత్తా ఉంటే లక్షలు సంపాదించుకోవచ్చని సత్యం చెప్తున్నారు.